Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1113 ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. మహేష్ సవేరి గురించి ఆలోచిస్తూ ఆమెను మొదటిసారి కలిసిన దగ్గర నుంచి తర్వాత జరిగిన సంభాషణలన్నింటినీ అలా గుర్తు చేసుకుంటూ నడుచుకొని వెళ్తూ ఉండగా కొంత దూరం వెళ్ళేసరికి అలా సవేరి ఎదురొస్తుంది. వెంటనే ఆమె కూడా ఎలా ఉన్నావు అని అడగ్గా అతను బాగున్నాను, నేను నీకు ఆ రోజు రామరక్షా సూత్రం ఏదైతే నేర్పించానో అది రాముని అనుగ్రహంగా అభిప్రాయపడుతున్నాను. నేను నీకు నేర్పించే ప్రక్రియలో నీతో మాట్లాడడం జరిగింది. నిజంగానే నాకు అటువంటి అవకాశం లభించింది అని నాకు చాలా సంతోషంగా ఉంది అనగా వెంటనే అమ్మాయి, మీరు నేర్పించినందుకు ఎంత సంతోషంగా ఉన్నారో నాకు తెలియదు, కానీ నేను నేర్చుకుని ఆ రోజు కార్యక్రమం నా చేతుల మీదుగా జరిపించినందుకు నేను చాలా చాలా సంతోషంగా ఉన్నాను. అది నా జీవిత గమ్యాన్ని మార్చేసింది. నిజంగా మా యొక్క బస్తీ వాళ్ళకి మంచి గుర్తింపుని తెచ్చింది అనగా వెంటనే మహేష్, నేను నీతో ఒక ముఖ్యమైన విషయం చర్చించాలనుకుంటున్నాను. అది ఏమిటి అంటే నేను నీ జీవితాన్నే మార్చేయాలి అనుకుంటున్నాను. దానికి నీవు నాకు ఒక అవకాశం ఇచ్చినట్టయితే దాన్ని నేను సద్వినియోగపరచుకుంటాను అనగా వెంటనే సవేరి, నాకు ఏమీ అర్థం కావడం లేదు అనగా వెంటనే మహేష్, నేను ఏం చెప్పాలనుకుంటున్నాను అంటే నేను నీతో చెప్పాలనుకుంటున్న విషయం ఇప్పుడు సూటిగా చెప్తాను. నేను నీతో ఆ రోజున రామరక్షా సూత్రాన్ని చెప్పడానికి వచ్చాను. ఈ సమయంలో నేను నీతో చక్కగా మమేకమైపోయాను. నాకు నీతో మంచిగా సమయం గడిచింది. నీతో మంచిగా నేను గడిపిన క్షణాలు నాకు మంచి ప్రేమను పంచుతున్నాయి అని నాకు అనిపించింది. నాకు కొత్త జీవితాధ్యయనాన్ని నీతో కలిసి మొదలు పెట్టాలనిపిస్తుంది. నేను నిన్ను వివాహం చేసుకోవాలనుకుంటున్నాను సవేరి, నీ అభిప్రాయం ఏమిటి అని అడగ్గా వెంటనే ఆ అమ్మాయి ఒక్కసారిగా వణికిపోతూ తన చేతిలో ఉన్న ఆ యొక్క పిడకల బుట్టని అలా జారవిడిచి ఒక్కసారిగా అలా ఆమె భయపడిపోతూ ఉంటుంది. వెంటనే అలా మహేష్, నీవు కంగారు పడవలసిన అవసరం ఏమీ లేదు. నీకు నేను కొంత సమయం ఇస్తాను. నీవు ఆలోచించుకొని నీ యొక్క అభిప్రాయాన్ని తెలియపరచవచ్చు. నీవు నీ యొక్క మనసుని ప్రశ్నించుకో. నీవు నీ మనసు ఏం చెప్తే అదే విను. ఈరోజు ఉదయం నేను నీ దగ్గరికి బయలుదేరుతూ వస్తున్నంత సమయంలో కూడా నాకు మంచి అభిప్రాయం కలిగింది. నేను వస్తూ వస్తూ ఖండోబా ఆలయం దగ్గరికి వెళ్ళాను. ఆ సమయంలో కూడా నేను తీసుకున్న నిర్ణయం సరి అయినదే అని నాకు అనిపించింది. నేను ఈ విషయాన్ని బాగా ఆలోచించే నీతో చెబుతున్నాను. నీకు ఇది సరే అనిపించినట్టయితే నాకు నీ యొక్క అభిప్రాయం తెలియపరచు. నేను నిన్ను మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నాను, వివాహం చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి అలా ఆమెతో మాట్లాడి అభిప్రాయాన్ని వెల్లడించుకుంటారు. వెంటనే ఆమె, లేదు, ఇది జరగబోదు, అసంభవం, అసలు మీరు ఏం అభిప్రాయపడుతున్నారో నాకైతే తెలీదు, అసలు ఇది జీవితంలో ఎన్నటికీ జరగబోదు అని అంటుంది. వెంటనే అతను ఎందుకు జరగదు అనగా ఒక్కసారిగా ఆమె భయపడిపోయి అక్కడి నుంచి అమాంతం పరిగెడుతూ వెళ్ళిపోతుంది. వీరి సంభాషణని అలా అతని తండ్రి బల్వంత్ ఒక పక్కన ఉండి వింటారు. అతని కళ్ళ నుండి అలా నీరు కారుతూ ఉంటాయి. మరోవైపు సాయి ఒక ఇంటి వద్ద భిక్ష తీసుకుంటూ ఉండగా ఇంతలో సవేరి అటువైపు నుంచి అమాంతం పరిగెడుతూ వెళ్ళిపోతుంది. ఇంతలో సాయి నెమ్మదిగా నడుచుకొని వెళ్తూ ఉంటారు. వెంటనే ఆమె వెనకాలే మహేష్ పరిగెడుతూ వచ్చేసరికి ఆమె కనిపించదు. అక్కడ కనిపించిన సాయి దగ్గరికి వెళ్ళి, సాయి మీరు సవేరిని ఇటువైపు రావడం ఏమైనా చూసారా అనగా, హా చూశాను, ఆమె ఏదో కంగారు పడుతూ ఆందోళనగా ఇటువైపు పరిగెడుతూ వెళ్ళింది. నీవు ఆమెతో ఏమైనా మాట్లాడావా? అసలు ఏం జరిగింది? ఆమె వినిందా? నీవు చెప్పిన దానికి ఏమనింది అని అడుగుతారు. వెంటనే మహేష్, అది సాయి నేను ఆమెతో ఒక విషయం చర్చించాను, అది ఏమిటి అంటే అంటూ అలా సాయితో మొత్తం చెప్పి, నేను ఏదైనా తప్పుగా మాట్లాడానా సాయి? నేను ఒక మంచి అభిప్రాయంతోనే ఆమె దగ్గరికి వెళ్ళి ఈ విషయాన్ని చెప్పాను, నాకు అది నా మనసుకి సరే అనిపించింది అనగా వెంటనే సాయి, చూడు నీకు నీ తరపు నుంచి అది సమ్మతమే అనిపించినప్పటికీ ఆమె తరపు నుంచి ఆమె చేసింది కూడా ఆమెకి సమ్మతమే అనిపిస్తుంది. ఎందుకంటే నీవు ఉన్నతమైన కుటుంబానికి చెందినవాడివి, ఆమె చిన్న బస్తీ అమ్మాయి, అందుకే ఆమె భయపడడంలో ఆందోళన చెందడంలో ఎటువంటి సందేహం లేదు. ఆమె ఎలా ఆలోచించింది అంటే నీకు ఆమె సరైన జోడి కాదు అని ఆమె అభిప్రాయపడుతుంది. మీ ఇద్దరి కాస్ట్ వేరు అనగా వెంటనే అతను, సాయి నేను కులాలకి మతాలకి అతీతం, అది సవేరికి కూడా తెలుసు, నేను ఆ విషయం ఇంతకుముందే ఆమెతో చెప్పాను అనగా వెంటనే సాయి, నీవు ఒకవేళ అతీతం అయి ఉండొచ్చు, కానీ సమాజంలో ఇది కొందరు ఒప్పుకోరు. ఒక విషయం చెప్పు, అసలు ఈ యొక్క సమాజం గురించి పక్కన పెడితే మొదట మీ కుటుంబ సభ్యులు నీవు ఈ విషయాన్ని ఇంట్లో చెప్తే ఒప్పుకుంటారా? నీ కుటుంబాన్ని నీవు ఒప్పించుకోగలుగుతావా? అసలు వాళ్ళు ఒప్పుకుంటారనే నమ్మకం నీకు ఉందా అనగా వెంటనే అతను, హా సాయి, నాకు పూర్తి నమ్మకం విశ్వాసం ఉన్నాయి. ఎందుకంటే నేను ఈ విషయం చెప్పగానే మా నాన్నగారు తప్పకుండా అతని ముందుకి ప్రోత్సహించే ప్రయత్నం చేస్తారు. అతను కూడా కులమతాలకి అతీతంగా పనిచేస్తారు. మంచి గుణాలు ఉన్నవారికి అతను ఎప్పుడూ మంచిగా ప్రోత్సాహాన్ని అందిస్తూ ఉంటారు. తప్పకుండా ఒప్పుకుంటారనే నమ్మకం నాకు ఉంది అనగా వెంటనే సాయి, చూడు నీవు ఈ విషయాన్ని ఆమెతో చర్చించావు, నీవు నీ అభిప్రాయాన్ని తెలియపరిచావు, నేను నీతో ఒకటి అర్థమయ్యే విధంగా చెప్పాలనుకుంటున్నాను, నాతో పాటు రా అని చెప్పి అలా ఒక నూనె దుకాణం వద్దకు తీసుకొని వెళ్తారు. వెంటనే అతను సాయికి నమస్కరించగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు.
తర్వాత సాయి తన జోలీలో నుంచి నీకోసం నేను ఒకటి తీసుకువచ్చాను అని చెప్పి అలా ప్రసాదం తీసి ఇదిగో ఈ మిఠాయి తీసుకో అని అంటారు. వెంటనే అతను చాలా సంతోషంగా ధన్యవాదాలు సాయి అని అలా తీసుకోబోతూ ఉండగా ఇంతలో సాయి మీ దుకాణంలో కొన్న నూనెతోనే దీన్ని ప్రత్యేకంగా తయారు చేశారు అని చెప్పగా వెంటనే అతని ముఖ కవళికల్లో మార్పు వస్తుంది. ఇంతలో సాయి ఏమైంది అని అడుగుతారు. అతను సాయి విషయం ఏమిటి అంటే నేను కేవలం నేతితో తయారు చేస్తున్న వాటితోనే నేను ఆహార పదార్థాలని సేవిస్తూ ఉంటాను. ఈ యొక్క నూనెతో తయారు చేసిన వాటిని నేను తినను అనగా వెంటనే సాయి నీవు నూనెని అమ్ముతావు కదా అనగా ఇంతలో అతను సాయి ప్రజలు నూనెను కొనుగోలు చేస్తూ ఉంటారు, అందుకే నేను నూనెను అమ్ముతాను, ఇది నా యొక్క వ్యాపారం. ఇకపోతే నా యొక్క వ్యక్తిగత జీవితంలో నేను నూనెకి ప్రాధాన్యం ఇవ్వను, నేను కేవలం నెయ్యికి మాత్రమే ఇస్తాను. ఇది నాకు వ్యాపారపరంగా కలిసి వచ్చింది కాబట్టి నేను దీన్ని కొనసాగిస్తున్నాను. ఇకపోతే మీరు ఈ యొక్క విషయం చెప్పారు కాబట్టి మీరు ఇచ్చారని నేను తీసుకుంటాను, కానీ ఇది నా యొక్క ఆరోగ్యానికి హానికరం కలిగించవచ్చు అనగా వెంటనే సాయి అవసరం లేదు, ఈసారి నీవు నీ అభిప్రాయాన్ని చెప్పావు కాబట్టి నేను నేతితో తయారు చేసిన మిఠాయిని తీసుకువచ్చి ఇస్తానులే అని చెప్పి రా వెళ్దాం అని అతన్ని తీసుకొని అలా నడుచుకొని వెళ్తూ ఉంటారు సాయి. వైపు బల్వంత్ తన కుమారుడి పుస్తకాలన్నింటినీ ఒక ప్రదేశంకి తీసుకువచ్చి అలా పడవేసి వాటన్నిటి మీద అలా కిరోసిన్ పోసి నిప్పు పెడతారు. వెంటనే అలా భార్య కంగారు పడిపోతూ ఏమండి ఎందుకు ఇలా చేస్తున్నారు అనగా వెంటనే అతను చాలా ఆవేశంగా సంతోషించు, నీవు ఇప్పుడు చూస్తున్నది కేవలం నా యొక్క కోపాన్ని మాత్రమే. ఈ పుస్తకాల స్థానంలో నేను నీ కుమారుని వేసి తగలపెట్టినా నీవు ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు అనగా వెంటనే ఆమె కష్టపడి తన జీవితాంతం అతను నచ్చే విధంగా ఈ యొక్క పుస్తకాలన్నింటినీ అతను ఏర్పాటు చేసుకున్నాడు అనగా వెంటనే అతను నేను చెప్తున్నాను కదా, నీ కుమారుణ్ణి ఏం చేయకుండా కేవలం పుస్తకాలు మాత్రమే నేను తగలపెట్టాను. నేను నా కుమారుడి మీద పూర్తి విశ్వాసం నమ్మకం ఉంచాను, కానీ వాడు ఈరోజు నా విశ్వాసాన్ని పూర్తిగా ఇదిగో ఈ మంటల్లో కాల్చి బూడిద చేసేశాడు అనగా వెంటనే ఆమె ఒకసారి ఆలోచించండి, అతను మీ అడుగుజాడల్లోనే నడుస్తున్నానని అభిప్రాయపడుతున్నారు, మీరే అతనికి తెలియకుండా ఇన్ని రోజులు మీ అభిప్రాయాల్ని దాచిపెట్టారు అనగా వెంటనే అతను కనీసం బుద్ధి పెట్టి ఆలోచించాల్సి ఉంటుంది కదా, మన స్థాయి ఎక్కడ వాళ్ళ స్థాయి ఎక్కడ, అసలు ఆ అమ్మాయి బస్తీలో అమ్మాయి, ఆ అమ్మాయికి వెళ్ళి వీడు ఈ విషయం చెప్తే అసలు ఎంత తక్కువైపోతాడు, అని ఆవేశంతో రగిలిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడికి కులకర్ణి సర్కార్ అలాగే తేజు చేరుకొని ఈ మాటలు విని అలా నిర్ఘాంతపోయి చూస్తూ ఉండిపోతారు. రేపు సాయి, విన్నావు కదా మహేష్, ఆ యొక్క దుకాణం నడిపే వ్యక్తి అతని యొక్క అభిప్రాయాన్ని చెప్పడం. అతను వ్యక్తిగతంగా అతను నూనె అమ్ముతాడు, కానీ తన యొక్క వ్యక్తిగత జీవితంలో ఆ నూనెని ఉపయోగించడు. అదేవిధంగా ప్రతి ఒక్క మనిషి తన జీవితంలో రెండు రకాలుగా ప్రవర్తిస్తూ ఉంటారు. తన సొంత జీవితంలో అతనికి నచ్చిన విధంగా, అలాగే ఇతరులకి నచ్చే విధంగా రెండు రకాలుగా ఉంటారు. కాబట్టి నీవు నీ జీవిత గమ్యం గురించి ఆలోచించి ఇప్పుడు నిర్ణయం తీసుకున్నావు. కానీ ఆ అమ్మాయి ఇప్పుడు దీనికి ఏకీభవించలేకపోతుంది. దానికి కూడా ఒక కారణం కులమే. కాబట్టి నీవు ఈ విషయం పట్ల కొంచెం ఆలోచించాల్సి ఉంటుంది. ఇది సరి అయినది అని నీకు అనిపిస్తే సరిపోదు, అందరికీ ఇది సరి అయినది అని అనిపించాల్సి ఉంటుంది అని చెప్పి అలా బాగా ఆలోచించుకో అని అంటారు. ఇంతలో అలా సాయి వెళ్ళిపోగానే మహేష్, అంటే ఇప్పుడు నాన్నగారు ఒప్పుకోరని సాయి అభిప్రాయపడుతున్నారనుకుంటాను. నాన్నగారికి ఈ విషయం తెలిస్తే తప్పకుండా నాన్నగారు ప్రోత్సహిస్తారు. నాకు ఆ నమ్మకం విశ్వాసం ఉన్నాయి. నాన్నగారిని చూసి వీళ్ళ అందరూ వేరేగా అభిప్రాయపడుతున్నారు, కానీ అతను వ్యక్తిగతంగా అందరికీ అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటారు అనే విషయాన్ని తెలుసుకోలేకపోతున్నారు అని అలా మహేష్ మనసులో అభిప్రాయపడతారు. ఇంతలో సాయి ఇంకొంచెం దూరం అలా నడుచుకుని వెళ్ళేసరికి వెంటనే చేతన్ కనిపించి, సాయి మాకు కొంచెం సహాయం చేయండి అని అడుగుతారు. వెంటనే సాయి ఏమైంది అని అడగ్గా ఇంతలో అలా పిల్లలందరూ, సాయి ఇలా చూడండి, మేము ఈ మొక్కని అందరం కలిసి నాటాము, దీన్ని చక్కగా పెంచి పెద్ద చేయాలి అనుకున్నాము. అది పెద్దది అయిన తర్వాత ఈ చెట్టు కిందనే అందరం కూర్చొని దీని నుంచి వచ్చే ఫలాలని మేము ఆడుకుంటూ ఆరగించాలనుకున్నాము. కానీ అనుకోకుండా దీనికి ఏదో అనారోగ్యం వచ్చిపడి ఇది ఇప్పుడు ఇదా ఎండిపోయే స్థితికి చేరుకుంది. దయచేసి సహాయం చేయండి. మీరు అన్ని సమస్యలకి పరిష్కారాలు చూపిస్తారు కదా, దీనికి కూడా ఆరోగ్యం కుదిరిపడేలాగా చేసి దీన్ని చక్కగా పెంచి పెద్ద చేసేలాగా మాకు సహాయం చేయండి సాయి అని అడుగుతారు. వెంటనే సాయి దాన్ని కొంత సమయం అలా పరీక్షించి దాని యొక్క మొదలుకి విరిచేస్తారు. వాళ్ళంతా బాధగా అలా చూస్తూ ఉండిపోతారు. రేపు కుసుమ్, చూడు తేజస్వి, నీ మనసులో చాలా రకాల ప్రశ్నలు ఇప్పుడు మెదులుతూ ఉండి ఉండొచ్చు, కానీ ఆ ప్రశ్నలకి సమాధానాలు మాత్రం ప్రస్తుతం ఇప్పుడు మేము చెప్పలేము అనగా వెంటనే తేజస్వి, చూడండి, మీ ఆలోచన విధానం మంచిదే, మీరు బాధపడడంలో ఇప్పుడు న్యాయం ఉంది. కానీ ఇప్పుడు నాకు ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటి అంటే మీరు ఇప్పుడు అనుకుంటున్నట్టుగా మహేష్ది మాత్రమే తప్పు అయి ఉండకపోవచ్చు. ఎందుకంటే అతను చిన్నతనం నుంచి పెరిగిన వాతావరణం, అలాగే అతను అందరిలో కలవడం మంచి అలవాటు చేసుకున్నాడు. అదేవిధంగా ఇక్కడికి వచ్చి కూడా అందరితో మమేకం అవ్వాలి అని అభిప్రాయపడి ఉండొచ్చు. కానీ ఇక్కడ ఉన్న ఈ బస్తీ వాళ్ళు ఉన్నారు చూసారా, వారే అతని యొక్క మనసుని మార్చే ప్రయత్నం చేసి ఉండొచ్చు. ఆ అమ్మాయి అతను బాగా చదువుకున్న వ్యక్తి, గొప్ప వ్యక్తి, అలాగే ఉన్నతమైన కుటుంబానికి చెందినవాడు అని చెప్పి అలా అభిప్రాయపడి మార్చారేమోనని నాకు అనిపిస్తుంది అనగా వెంటనే అలా బల్వంత్ చాలా ఆవేశంగా, వీడి మతి ఎటుపోయింది, అసలు వీడికి కనీసం మినిమం కామన్ సెన్స్ ఉండాలి కదా, అసలు వాళ్ళు ఒక పూట బస్తీలో తిని తినకుండా ఉండేవాళ్ళు, తక్కువ కులానికి చెందిన వాళ్ళు, అటువంటి కుటుంబం వారితో వీడు ఇలా ప్రవర్తించడం నేను అసలు ఎలా సహించగలుగుతా అనుకున్నాడో నాకు అర్థం కావడం లేదు. నేను ఇప్పటికే అటువంటి వారికి ఎన్నో విధాలుగా సహాయ సహకారాలు అందించాను. ఇప్పుడు మనం ఒక అదే బూట్ని బాగా చక్కగా కనిపించాలి అంటే దానికి నూనె పూసి మసాజ్ చేస్తాము. అయినంత మాత్రాన ఆ బూట్ని తీసి నెత్తి మీద పెట్టుకుంటామా? లేదు కదా. అదే విధంగా ఉంది ఇప్పుడు పరిస్థితి కూడా. మనం ఎక్కడ పెట్టాల్సిన వారిని అక్కడే పెట్టాల్సి ఉంటుంది. మహేష్ కనీసం ఈ యొక్క చిన్న విషయాన్ని కూడా తెలుసుకోలేకపోతున్నాడు. అందుకే నాకు కోపంగా ఉంది. అతను ఇంత మూర్ఖంగా వ్యవహరిస్తాడని నేను అభిప్రాయపడలేకపోయాను అని బాధపడుతూ ఉండగా వెంటనే తేజు, వాడు నాకు తమ్ముళ్ళాంటి వాడు, వాడు చాలా మంచివాడు, వాడికి తెలియక ఇలా చేశాడు, తప్పకుండా ఆ అమ్మాయే అతన్ని ఇలా వల్లో వేసుకునే ప్రయత్నం చేసి ఉండొచ్చు అనగా వెంటనే కులకర్ణి సర్కార్, నేను కూడా తేజు చెప్పేదానికి ఏకీభవిస్తున్నాను బల్వంత్జీ, ఆ అమ్మాయే ఇతన్ని మార్చే ప్రయత్నం చేసి ఉండొచ్చు. మీ దగ్గర ఉన్న డబ్బు అలాగే అతని యొక్క మంచితనం ఇవన్నీ చూసి ఇలా చేసి ఉండొచ్చు అనగా వెంటనే అతను, నేను ఆమెకి గట్టి గుణపాఠం నేర్పించాలనుకుంటున్నాను, అటువంటి స్థాయిలో ఉన్న వారికి నేను ఎన్నో కలగజేశాను, ఇల్లు అలాగే వారికి కావాల్సిన విధంగా తిండి బట్ట ఇలా అన్నిటినీ అందజేశాను, కానీ అటువంటి వారికి ఇలా నేను ఇటువంటి విధంగా నేను నా కుమారుని ఎలా వెళ్ళనివ్వగలను, అసలు నేను దీనికి ఎలా ఏకీభవిస్తాననుకున్నారు అని కోపంగా మాట్లాడుతూ ఉండగా ఇంతలో కులకర్ణి సర్కార్, నేను మీ పరిస్థితిని అర్థం చేసుకున్నాను, కాబట్టి ఇదిగోండి నేను చెప్పిన విధంగా పని చేద్దాము, మీరు నా మాటలు నమ్మి నన్ను ఖచ్చితంగా నేను చేయగలుగుతాను అని అభిప్రాయపడినట్టయితే నాతో పాటు వచ్చే ప్రయత్నం చేయండి, మిగతాదంతా నేను నడిపిస్తాను అని. తర్వాత తేజు, నీవు ఈ విషయం గురించి మహేష్తో ఏమాత్రం చర్చించవద్దు, జరగాల్సిన దాన్ని నేను జాగ్రత్తగా వెనక వైపు నుంచి నడిపించే ప్రయత్నం చేస్తాను అనగా వెంటనే తేజు కానీ అనగా ఇంతలో అతను, నేను చెప్పాను కదా ఈ యొక్క మ్యాటర్ని ఎలా డీల్ చేయాలో నాకు తెలుసు, నేను ఎటువంటి హాని కలగకుండా బల్వంత్ గారికి ఇబ్బంది రాకుండా దీన్ని ముగిసిపోయేలాగా చేస్తాను, నాతో పాటు రండి అని చెప్పి వాళ్ళు అక్కడి నుంచి బయలుదేరుతారు. మరోవైపు సాయి ఆ చెట్టుని విరచడంతో పిల్లలంతా బాధపడిపోతూ ఉంటారు. ఇంతలో సాయి, నేను ఈ చెట్టుని ఊరికే విరచలేదు, ఒకసారి ఈ చెట్టు మొదల్ని చూడండి, ఇలా పురుగులు పట్టి ఎలా పాకుతున్నాయో అనగా వెంటనే వాళ్ళు హా సాయి అని అంటారు. ఇంతలో సాయి, ఇదిగో ఇది బలహీనపడి ఇలా ఎండిపోవడానికి కారణం ఇది, ఇది ఇలాగే ఉండిపోయి ఉంటే ఇది మిగతా వేరు భాగాన్ని కూడా పూర్తిగా తినేస్తుంది, అప్పుడు మనం ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడాను ఉపయోగం ఉండదు, ఇది పూర్తిగా చచ్చిపోతుంది. కాబట్టి ఈ యొక్క మొక్కని మనం పెంచాలి అంటే ఈ యొక్క తెగులు అలాగే ఈ యొక్క పురుగు పుట్ట ఉంది చూసారా, అంతవరకు దాన్ని పూర్తిగా వేరు చేయాల్సి ఉంటుంది. అలా చేసిన తర్వాత మిగతా భాగాన్ని మనం సంరక్షించే ప్రయత్నం చేశాము అంటే దానికి కొత్తగా చిగుర్లు వస్తాయి, పూలు వస్తాయి, అలాగే ఆ తర్వాత పండ్లు ఫలాలు కూడా వస్తాయి అని సాయి చెబుతూ ఎప్పటికప్పుడు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇటువంటి చెట్లని మనం ముందుగానే జాగ్రత్తగా సంరక్షించుకోవాలి. ఆ ఉన్న పాడైపోయిన భాగాన్ని తీసేసి మిగతా దానికి ఎరువు నీరు అందజేసినట్టయితే ఈ చెట్టు బలంగా ఏపుగా పెరుగుతుంది అని చెబుతారు. వెంటనే అలా పిల్లలంతా చాలా సంతోషంగా సాయి ధన్యవాదాలు, మీరు సరైన సమయానికి వచ్చి మాకు సహాయం చేసినందుకు అని అంటారు. ఇంతలో అటువైపు నుంచి సర్కార్ అలాగే బల్వంత్ నడుచుకొని వెళ్ళడం కనిపించగా సాయి అలా నాకు ముఖ్యమైన పని ఉంది అని వెళ్ళబోగా సాయి మాతో కొంత సమయం గడపవచ్చు కదా, ఇక్కడే ఉండవచ్చు కదా అని అడుగుతారు. వెంటనే సాయి నేను మరొక చెట్టుకి వైద్యం చేయాల్సి ఉంది అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరుతారు. వైపు సవేరి ఇంటికి వెళ్ళి పెద్దగా ఏడవడం మొదలు పెడుతుంది. ఇంతలో తల్లి ఎందుకు ఏడుస్తున్నావు, నీవేమీ తప్పు చేయలేదు కదా, నీవు కంగారు పడవద్దు, నీవు అతను చెప్పిన దానికి ప్రపోజల్ని రిజెక్ట్ చేశావు, అతనేదో నిన్ను చూసి ఇష్టపడి ఉండొచ్చు, నీవు అతని మీద ఉన్న ఆ యొక్క అభిప్రాయాన్ని పూర్తిగా లేదు అని చెప్పేశావు కదా, కాబట్టి ఇక నీవు ఈ విషయాన్ని ఇంతటితో వదిలేసేయ్, భయపడద్దు, బాధపడవద్దు అని చెప్పి అలా తల్లి ధైర్యాన్ని ఇచ్చి నీవు ఇలా కంగారు పడితేనే లేనిపోని సమస్యలు వస్తాయి, ఈ విషయాన్ని పూర్తిగా మర్చిపో, అంతా మంచి జరుగుతుంది అని అలా చెప్పగా ఇంతలో బయట నుంచి అరుపులు వినిపిస్తాయి. వెంటనే ఎవరు ఏమిటి అని అడగ్గా గంగాధర్ గారు 100 ఆవు పిడకలు కావాలి అని చెప్పి మీకు చెప్పమని చెప్పారు. వాళ్ళ ఇంటి వద్ద ఏదో ఒక కార్యక్రమం జరిపించబోతున్నారంట, ఆ కార్యక్రమం కోసం ఈ పిడకల్ని దగ్గర నుంచి తీసుకురమ్మని చెప్పి చెప్పారు, మీరు అందివ్వగలుగుతారా అనగా వెంటనే ఆమె కంగారు పడిపోతూ వాళ్ళ ఇల్లు ఈ గ్రామానికి కొంచెం దూరంగా ఉంటుంది, అది కూడాను 100 పిడకలు ఇంత తక్కువ సమయంలో ఏర్పాటు చేయాలంటే కొంచెం కష్టం అనగా వెంటనే ఆమె మేము అందజేస్తామని చెప్పండి అని అంటారు. ఇంతలో తల్లి అదెలా సవేరి అని అంటుంది. ఆ అమ్మాయి అమ్మ కంగారు పడవద్దు, ఎక్కువ పిడకలు అమ్మితేనే మనకి ఎక్కువ మొత్తంలో డబ్బు లభిస్తాయి, కాబట్టి మనకి వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సి ఉంటుంది, డబ్బు కావాలంటే పని చేయాల్సి ఉంటుంది అని చెప్పి మేము తీసుకువస్తామని చెప్పండి అని వెంటనే ఆ అమ్మాయి నేను ఆ పనిలో సిద్ధమవుతాను అని అలా ఉన్న పిడకల్ని లెక్క పెట్టడం మొదలు పెడుతుంది. ఇంతలో తల్లి మంచిదైంది పని రావడం, ఈమె ఆ యొక్క ఆలోచనని దూరం చేసుకొని ఈ పనిలో నిమగ్నం అయిపోతుంది అని చెప్పి అలా అనుకుంటుంది. మరోవైపు తేజు కుసుమ్ అలా ఇంటి బయట కూర్చొని ఉంటారు. అదే సమయానికి మహేష్ నడుచుకుంటూ అక్కడికి చేరుకోగా వెంటనే తేజు ఎక్కడికి వెళ్ళావు, నీకోసం మేము చాలా సమయం నుంచి వేచి ఉన్నాము అనగా ఇంతలో మహేష్ అది నేను నాన్నగారితో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడానికి వెళ్తున్నాను అక్క అని అంటారు. వెంటనే ఆమె అది మా మామయ్యతో పాటు నాన్నగారు బయటికి వెళ్ళారు, అంతా సరేనా, ఏదైనా ముఖ్యమైన పని ఉందా అనగా ఇంతలో అతను అదేమీ లేదు, నేను నాన్నగారితో విషయం మాట్లాడాలనుకుంటున్నాను, అతను రాగానే నాకు తెలియపరచండి అని చెప్పి అలా ఇంట్లోనికి నడుచుకొని వెళ్తాడు. వెంటనే తేజు ఇదేమిటి నాతో ఏమీ చెప్పలేదు అని చెప్పి అలా అనుకుంటూ ఉండగా లోపల నుంచి అక్క అక్క అని చాలా పెద్ద పెద్దగా అరుపులు వినిపిస్తాయి. వెంటనే అలా ఆమె పరిగెడుతూ అతని గది వద్దకు చేరుకుంటుంది. ఇంతలో అలా అతను అక్క ఇక్కడ ఉండాల్సిన నా యొక్క పుస్తకాలు ఏమయ్యాయి, ఇక్కడవి అన్నీ ఎవరు తీసుకువెళ్లారు అని చెప్పి అలా అడుగుతాడు. వెంటనే తేజు అయ్యో భగవంతుడా, ఇవి కూడా చోరీ జరిగాయా అనగా వెంటనే అలా మహేష్ అసలు ఏం జరిగింది అని అడగ్గా ఇంతలో తేజు అది విషయం ఏమిటి అంటే నువ్వు బయటికి వెళ్ళగానే మేము అందరం కలిసి మారుతి మందిరం దగ్గరికి వెళ్ళాము, మేము తిరిగి వచ్చేసరికి ఇంట్లో చోరీ జరిగింది, నీకు తెలుసా నావి మా అత్తగారివి కొన్ని బంగారు నగలు పోయాయి, అలాగే మామగారికి సంబంధించిన కొంత డబ్బు పోయింది, అవే పోయాయి అనుకున్నాము, కానీ ఇక్కడ ఉన్న పుస్తకాలు కూడా దొంగిలించారనే విషయం ఇప్పుడే తెలిసి వచ్చింది అనగా వెంటనే అలా మహేష్ ఏమిటి ఇంత పట్టపగలు అది ఈ గ్రామ అధికారి ఇంట్లో ఇలా చోరీ జరిగిందా అని ఆశ్చర్యంగా అడుగుతారు. ఇంతలో తేజు హా చోరీ జరిగింది, అందుకే మామగారు అలాగే ఇకపోతే బాబాయ్ ఇద్దరూ ఈ విషయం గురించి పోలీస్ అధికారులకి సమాచారం అందించాలని అలా పోలీస్ స్టేషన్కి వెళ్ళారు అని చెప్పి అలా విషయం జరిగినట్టుగా చెప్పి అలా ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెంటనే అతను మిగతా ఏమైనా ఉన్నాయా అని అలా అరలు వెతికి చూస్తూ ఉంటాడు. అతనికి సంబంధించిన అలాగే గోల్డ్ మెడల్స్ ఇంకా కొన్ని రకాల బహుమతులు అందులో ఉంటాయి. అతను ఆశ్చర్యపోతూ విలువైన వస్తువులు ఎక్కడే ఉండిపోయాయి, కేవలం పుస్తకాలు మాత్రమే తీసుకొని వెళ్ళారేమిటి అని అలా ఆలోచనలో ఉండిపోతారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.